ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ 5 అయింది, కొంచెం చల్లబడింది. ఇంకా బట్టలన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను. పొద్దున ఆరేసాను అనమాట. ఇంకా బట్టలన్నీ తీసేసి వీటిని మడత పెట్టాలంటే ఎందుకో బద్ధకం వేసింది. ఈ బుట్టలు అయితే నాకు బాగా ఉపయోగపడుతున్నాయండి. నాలా బట్టలు మడత పెట్టడానికి బద్దకిచ్చే వాళ్ళకి. ఇక మొత్తం వాటిలో వేసి మూత పెట్టేసి ఇంకా ఇల్లు గుమ్మాలు అయితే ఊడుస్తూ ఉన్నాను. బుడ్డోడైతే లేడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడనమాట. ఇంకా అందుకే వాడు వచ్చే లోపల పని ఫాస్ట్గా చేసుకుందాంలే అని మొత్తం ఇల్లు గుమ్మాలు ఊడ్చేస్తున్నా. సో ఎన్నిసార్లు ఊడ్చినా మళ్ళీ చెత్త చెత్తే అనమాట. ఇల్లు ఊడ్చి ఎన్ని రోజులు అయిందో అన్నట్టు ఉంటుంది మా ఇల్లు, బుడ్డోడు ఇంట్లో ఉంటే మాత్రము. సో ఇంకా అంతే కదా చిన్నపిల్లలు ఉంటే. ఇంకా ఈవినింగ్ అప్పటికే 5 అయింది, కానీ ఎందుకో మబ్బులు పట్టేసి కొంచెం చీకటిగా అనిపించింది. చూసారా, బయట మాత్రం వెలుతురుంది, లోనకి మాత్రం వెలుతురు రాలేదు. ఏమో ఎక్కడైనా వర్షం పడుతుందేమో. ఇంకా ఫైనల్గా బయట అంతా కూడా ఊడ్చేస్తున్నాను. ఇంకా లైట్ వేసి ఊడ్చకూడదు అంటారు, కానీ చీకటిగా ఉన్నప్పుడు ఏం చేయలేం కదండి. అసలు ఊడ్చుకోకుండా ఉండడం కంటే చెత్తగా ఉన్నప్పుడు ఊడ్చుకోవడమే మేలు కదా. ఇంకా మొత్తంగా అన్ని బయటకి ఊడ్చేసి ఇక్కడ కాఫీ అయితే పెట్టుకున్నా. కూల్గా ఉంది కదా క్లైమేట్, బాగుంటుందిలే అని చెప్పి పెట్టుకున్నానే, కానీ తాగడానికి అయితే ఎవరొకరు కస్టమర్స్ వచ్చి చల్లగా కూడా అయిపోయినాయి. Bye bye.